మా గ్రామం యాదవారిపల్లి, మేము తొండూరు మండలం. మా ఊర్లో భూమి పంచాయతీ జరుగుతుంది 8 నెలలుగా. ఈరోజు పోలీసు వాళ్ళు రావడం జరిగింది. ఒక మా చిన్నమ్మ పంచాయతీ కాడ ఉన్నది. ఈ సమయం ఎక్కువ పోలీసు వాళ్ళు పోనీకి ప్రయత్నించారు. మా చిన్నమ్మ ఈరోజు పంచాయతీ దిగాలని అట్లే నిలబడి ఉన్నది. అలా నిలబడి పంచాయతీ మాట్లాడుతుంటే కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి బైక్తో గుద్దుకుంటూ వెళ్ళిపోయి చచ్చే సావునీలే మేము చూసుకుంటాంలే అని ఎట్లా కావాలంటే అట్లా మాట్లాడేది కాక మళ్ళీ వాళ్ళు పోలీసుల రౌడీలు తిన్న బిహేవియర్ చేసినారు. ఇవన్నీ అడిగితే సత్య సావనీలే అంటారు. ఇప్పుడు ఆమె సావు పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఎవరు వచ్చి కాపాడుతారని మేము అడుగుతున్నాము పోలీస్ స్టేషన్లో సిఐని. ఏమన్నా అంటే వస్తారు, అసభ్యకంగా మాట్లాడడం అవన్నీ చేస్తారు. ఒక 79 ఏళ్ళ వయసు గల ఆయన్ని పట్టుకొని రారా లంచా కొడక పోరా అనడం తప్పు. పోలీసులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వాళ్ళు మర్యాదగా మాట్లాడతాం, మేము మర్యాద ఇచ్చి మాట్లాడతాం. అట్లాంటప్పుడు రౌడీలా ఫ్రెండ్లీగా మాట్లాడి పంచాయతీ తేల్చేదాన్ని ఎంతో గొడవ చేసినారు.
దయచేసి మాకు న్యాయం.
దయచేసి మాకు న్యాయం జరగాల.